Hey hello guys, welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నామండి. మా హస్బెండ్కి త్రీ డేస్ ట్రైనింగ్ ఉన్నిందండి, అందుకోసము మంగళూరుకు వచ్చాము. నేను నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ లాడ్జింగ్లో విజిట్ చేసామండి. చాలా బాగుంది. దాన్ని లాడ్జింగ్ అనాలో లేదా హౌస్ అనాలో నాకైతే అర్థం కాలేదండి. చూడండి, చూస్తుంటే ఎంత మంచిగా ఉందో. బ్యాక్ సైడ్ ఇదంతా గ్రీనరీ ఈ విధంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ మాత్రము క్లైమేట్. అయినా మేము వచ్చిన డే నుండి వర్షాలు పడుతూనే ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంది ఇక్కడ. మీలో ఎంతమంది మంగళూరు విజిట్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇదేనండి మా రూమ్ మా రూము చాలా బాగుంది. నీట్నెస్లో కూడా చాలా బాగుంది. ఎందుకంటే కంపెనీ వాళ్ళే భరిస్తారండి ఇదంతా, మేమైతే పే చేయాల్సిన అవసరం అయితే లేదండి. చాలా బాగుంది. ఇది లివింగ్ హాల్ అండి. ఇటు సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది టీవీ యూనిట్, చాలా బాగుంది. అరౌండ్ మేము ఫైవ్ ఫార్టీ ఫైవ్కి వచ్చామండి ఇక్కడికి మార్ అర్లీ మార్నింగ్. అప్పుడు వీడియో షూట్ చేశాను, లేకుంటే ఇంకా వెంటిలేషన్ అనేది ఇంకా మంచిగా ఉండేదేమో. చాలా బాగుంది. చూడండి, ఇక్కడ మొత్తం ఫ్యామిలీస్కి ఇచ్చారండి. ఇక్కడ టోటల్ త్రీ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అండి. నెక్స్ట్ కిచెన్ ఉంటుంది. ఇక్కడ వాష్ బేసిన్ అనేది ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇలానే వెళ్ళామంటే ఇక్కడ కిచెన్ వచ్చేస్తుందండి. ఫ్రిడ్జ్ కానీ నెక్స్ట్ మనం ఏవైనా వంటలు చేసుకోవాలన్నా అన్నీ ఉన్నాయండి ఫెసిలిటీస్. అంతే ఓపిక ఉండాలి మనకి. మనకు తెలియదు కదండి ఇట్లా లాడ్జింగ్లో ఇలాంటివి ఉంటాయనేది. బట్ నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఈ విధంగా కూడా అరేంజ్ చేస్తారనేది. ఈ విధంగా కుక్కర్స్ కానీ గ్లాసెస్ కానీ నెక్స్ట్ కెటిల్ కానీ అన్నీ పెట్టారండి హాట్ వాటర్ కోసము. చిమ్నీ ఇదంతా చూడండి. అసలు చూస్తుంటే ఇది లాడ్జ్ లాగా లేదండి, నాకైతే ఏదో ఒక ఇంటి హౌస్కి వచ్చినట్లుంది. చూడండి, ప్రతి ఒక్కటి ఇవి లేవన అనడానికి లేదండి, ప్రతి ఒక్కటి ఉన్నాయండి ఇక్కడ. చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇక్కడ ఓవెన్ కానీ అన్నీ బాగున్నాయండి వుడ్ వర్క్ నుండి. నాకు ఇది చూస్తుంటే నాకు ఏదో మన సొంత వాళ్ళ ఇంటికి వచ్చినంత ఫీలింగ్ అయితే కలిగిందండి. చూడండి, ఏవైనా స్టోర్ చేసుకోవడానికి అన్ని విధాలుగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మేము స్టే చేసిన రూమ్ చూపిస్తానండి. చా ఇది కూడా బాగుండిందండి. టూ కార్డ్స్ బెడ్ చాలా బాగుండింది. డ్రెస్సింగ్ టేబుల్ కానీ అన్నీ ప్రతి ఒక్క ఏవైనా లగేజ్ పెట్టుకోవడానికి వార్డ్రోబ్స్ అంట, ఈవెన్ ఏదైనా పెట్టుకో ఎంత లగేజ్ అయినా పెట్టుకోవడానికి అంత స్పేసియస్గా ఉండిందండి. అవుట్ సైడ్ వచ్చేసి చాలా బాగుంటుంది బాల్కనీ, అది కూడా చూపిస్తానండి మీకు. చూడండి, మేము అప్పటికే కొద్దిగా లగేజ్ మా హస్బెండ్ సర్దేశారండి దాంట్లో వార్డ్రోబ్స్లో. చాలా బాగుంది, చాలా స్పేసియస్గా అయితే అయినా కూడా ఉందండి. చా ఇక్కడ చూడండి టీవీ పెట్టారు. బట్ టీవీ అయితే ఏం రాలేదండి, వాళ్ళు చెప్పారు ఆల్రెడీ ఫస్ట్లోనే. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా బాగుందండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ మేము స్టే చేసిన లాడ్జ్ అయితే చాలా హైఫైగా ఉందండి. చాలా చాలా బాగుందండి అసలుకి. హాట్ వాటర్ కానీ అయినా ఇక్కడ కొద్దిగా హాట్గానే ఉంటుంది, హాట్ వాటర్ కూడా అవసరం లేదనుకోండి. మంగళూరు చాలా హీట్ అండి. ప్రతి ఒక్కటి అండి, మనం ఏది తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, ప్రతి ఒక్కటి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకి. చాలా బాగుందండి. నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నా. ఏసీ కూడా, ఏసీ ఉంది, ఫ్యాన్ ఉంది, ప్రతి ఒక్కటి ఉన్నాయండి. చూడండి బాల్కనీలో ఆ విధంగా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. అప్పటికి వర్షం పడుతూనే ఉందండి. మేము బస్ దిగినప్పుడు కూడా వర్షం వస్తూనే ఉంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మేము ఆటో పట్టుకొని వచ్చేసామండి ఇక్కడికి.